విశాఖ అంటేనే సుందర సాగర్ నగరం అన్ని రంగాల్లో విశాఖపట్నం ప్రథమ స్థానంలో ఉంటుంది అదే రీతిలో జంక్ ఫుడ్ తిని అనారోగ్య బారిన పడే వారి సంఖ్య కూడా ప్రథమ స్థానంలో ఉందని వైద్యులు చెబుతున్నారు బీచ్కి వెళ్ళిన సరదాగా కాంప్లెక్స్కి వెళ్ళిన వందలాది ఫుడ్ స్టాల్స్ కనిపిస్తున్నాయి ఫుడ్ లవర్స్ అయితే వారం మొత్తం అక్కడే తింటున్నారు శని ఆదివారం వస్తే కుటుంబ సమేతంగా అలా సరదాగా వచ్చి బయట ఫుడ్ తింటున్నారు ప్రజలు అయితే ఇలా బయట జంక్ ఫుడ్ తినడం ద్వారా మాత్రమే అనారోగ్య బారిన ప్రజలు పడుతున్నారని విశాఖలోని అఖీపాలెం గాయత్రి హాస్పిటల్ సీనియర్ వైద్యులు డాక్టర్ కేవీ రామ్ కుమార్ అంటున్నారు అంటే వాస్తవానికి చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ హోమ్ ఫుడ్ తీసుకోవడం సేఫ్ అండి ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న సిచువేషన్లో చూసుకుంటుంటే ఎటువంటి వ్యాధులకైన కారణం ప్రధానంగా చూసుకుంటే అంటే ఈ జంక్ ఫుడ్స్ లైక్ ఒబేసిటీ కానీ లేదంటే డయాబెటీస్ కానీ హార్ట్ కంప్లైంట్స్ కానీ ఏదైనా కూడా వస్తున్నాయంటే అందులో నైంటీ నైంటీ టు నైంటీ పర్సెంట్ కారణం ఏంటంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అందులో ప్రధానంగా కనిపిస్తుంది ఏంటంటే అవుట్ సైడ్ రెగ్యులర్గా సాయంత్రం వచ్చేసరికి స్ట్రీట్ ఫుడ్స్ అవి ఎక్కువ తీసుకోవడం వల్ల ఇది ఒక పాష్ కల్చర్లో తయారైతుంది రోజు రోజుకి కూడా విశాఖపట్నంలో ప్రస్తుత రోజుల్లో జంక్ ఫుడ్ తినడం పిల్లలకు పెద్దలకు అలవాటుగా మారిందని అంటున్నారు ఎక్కువగా జంక్ ఫుడ్ తినడం వలన అనారోగ్యం బారిన పడుతున్నారని వైద్యులు అంటున్నారు జంక్ ఫుడ్స్లో షుగర్ మరియు ఫ్యాట్ ఎక్కువగా ఉంటాయి ఇది నాన్ ఆల్కహాల్ ఫ్యాట్ లివర్ డిసీజ్ పెరుగుదలను ప్రాణ అవుతుంది జంక్ ఫుడ్స్ కేవలం ఖాళీ క్యాలరీలు మాత్రమే ఉంటాయి ఇది కాలేయం యొక్క జీవక్రియ ప్రక్రియను ప్రభావితం చేస్తుందని అంటున్నారు కొవ్వు చేరడం శరీరంలో వాపులు కారణమవుతుందని అంటున్నారు జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయని వీలైనంత వరకు కూడా దూరంగా ఉండాలని వైద్యులు చెబుతున్నారు సో ఈరోజు చూస్తుండే ఈ పెద్ద పెద్ద హోటల్స్లోకి వెళ్ళేకంటే స్ట్రీట్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నారు సో ఎందుకంటే వాడిచ్చే రేట్ తక్కువ ఉంటుందని చెప్పేసి ఏమైనా ఉద్దేశమే వెళ్తున్నా లేదంటే తొందరగా అవుతుందని ఉద్దేశమే వెళ్తారు కాబట్టి వాడు ఇచ్చే స్టాండర్డ్స్ ఏంటి ఎటువంటి ఆయిల్స్ వాడుతున్నాడు వాడు వాడు ఇచ్చే ఫుడ్ తలక మెటీరియల్ ఎటువంటిది అన్నది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది సో ఈరోజు ఒబెసిటీ చూసుకుని సో ఈరోజు హార్ట్ పేషెంట్స్ వస్తున్నాయంటే అందులో ఎక్కువ మంది అనేది ఏంటంటే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్నాలో లేదంటే ఒబెసి పేషెంట్స్ సో తర్వాత షుగర్ పేషెంట్స్ ఈరోజు ఈ మధ్యలో ఎక్కువ షుగర్ పేషెంట్స్ అవి ఎక్కువ కంట్రోల్ కావట్లేదు ఎందుకంటే మెడిసిన్స్ రెగ్యులర్గా వేస్తే సరిపోతుంది దాంతో పాటు రెగ్యులర్గా డైట్ కూడా కావాలి దగ్గర వ్యాయామం అది కావాల్సింది కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న స్ట్రెస్ వల్ల కానీ లేదంటే టైం షెడ్యూల్ సమంగా సరిపోకపోవడం వల్ల కానీ ఓవర్ వర్క్ వల్ల కానీ కాకపోతే ఏంటంటే ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వేస్తున్నారు అలానే పాటు ఫిజికల్ యాక్టివిటీస్ అవి లేకపోవడం తర్వాత ఏంటంటే బయట జంక్ ఫుడ్స్ సో ఇవన్నీ ఇక్కడ ఇంపాక్ట్ కనిపిస్తుంది దానివల్ల కూడా ఏంటంటే ఈ సెకండీ కాంప్లికేషన్స్ అన్ని డెవలప్ అవుతున్నాయి లైక్ కిడ్నీ ఫెయిల్ అయిపోవడం కానీ హార్ట్ కాంప్లైంట్స్ కానీ లేదంటే కళ్ళు డ్యామేజ్ అవ్వడం కానీ ఇటువంటి అన్ని అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సో ఇవన్నీ ప్రధానంగా ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీస్తో పాటు డైట్ కంట్రోల్ అన్నది కూడా ఇట్ ప్లేస్ వెరీ మేజర్ రోల్ అండి ఎప్పుడైతే ఈ ఇదికి నియంత్రించగలుగుతామో నైంటీ పర్సెంట్ మనకి వ్యాధి రావడానికి అవకాశం